క్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈరోజు మనం యేసుక్రీస్తు వారి 12 మంది శిష్యులలో ఒకడైన యోహాను కొరకు తెలుసుకుందాం. ఈ యోహాను జెబెదయి మరియు సలోమి దంపతుల కుమారుడు, అపోస్తలుడైన యాకోబుకి సహోదరుడు, యేసుక్రీస్తు వారికి నమ్మకమైన ప్రియమైన శిష్యునిగా పేర్కొనబడ్డాడు. బెత్సయిదా, కపెర్నహూము, యెరూషలేములో జీవించిన జాలరి. ఈ యోహాను మరియు యాకోబు తమ తండ్రి వద్ద దోనెలో వలలు బాగు చేసుకొనుచుండగా యేసు పిలుపును పొందుకొని వెంటనే ఏమీ ఆలోచించకుండా క్రీస్తును వెంబడించారు. వీరికి క్రీస్తు ఉరిమెడువారని అర్థమిచ్చే బొయనెర్గేసు అని పేరు పెట్టెను. ఈ యోహాను యోహాను సువార్తను అలానే పత్మాసు ద్వీపంలో ప్రకటన గ్రంథాన్ని కూడా రచించారు. కానీ ఈయన 1, 2, 3 యోహాను పత్రికలు మాత్రం రచించలేదని కొంతమంది చర్చిస్తున్నారు. ఈయన ఆసియా ఖండంలోని సంఘాలకు ఆత్మ ప్రేరేపణ ద్వారా ప్రసంగించాడు. ఇతని పేరు పరిశుద్ధ గ్రంథంలో చాలా చోట్ల ప్రస్తావించబడింది. యేసు రూపాంతరం సమయంలోనూ, గెత్సెమనే తోటలో దుఃఖపడుటకు వెళ్లే సమయంలోనూ ఈ యోహాను ఉన్నాడు. చివరకు క్రీస్తు మరణ సమయంలో కూడా తన తల్లి అయిన మరియను ఈ యోహానుకి అప్పగించారు. దీనిని మనం యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనములలో చూడొచ్చు. దీనిని బట్టి యోహాను క్రీస్తుకు ఎంత నమ్మకమైన ప్రియమైన శిష్యుడు అర్థం చేసుకోవచ్చు. ఈ యోహాను సహజ మరణాన్ని పొందాడని చాలా మంది నమ్ముతారు. అలానే మనం కూడా ఈ లోకంలో కాకుండా దేవుని పట్ల విశ్వాసం ఉంచి ఆయనకు మన పైన నమ్మకం కలిగేలా జీవించి ఆయన చిత్తాన్ని జరిగించాలి. మరొక వీడియోలో మనం ఇస్కరియోతు యూదా కొరకు తెలుసుకుందాం. ఆమేన్.